Okay, hi friends, welcome to Surendra Allagadda. So నిన్న మొత్తం అయితే కుకింగ్ వీడియోలు 2 డేస్ నుంచి అవే పెడుతున్నాం. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఇంట్లో వీడియో అనమాట. ఇక్కడ వచ్చేసి మా ఆయన శుభ్రంగా బర్రెలను అయితే సబ్బు పెట్టి కడిగేస్తున్నాడు. ఏం పెట్టి కడుగుతున్నావే?
మీ సబ్బే.
మైసూర్ శాండిలా? అబ్బా, ఈరోజు మా బర్రెలు గుమగుమ అంటుంటాయి. సెంటు కొనుక్కురావాలి దీనికి ఒకటి.
నీకొద్దు.
దండ నాకు లేదులే, నాకు లేక నాకు లేకను కానీ బర్రెలకు ఉండాల.
నీ బర్రెలకు కావాలి సెంటు. ఏ ఎవరైనా అన్నారా చాలా వస్తా సుబ్బని?
నన్ను ఎవరంటారు? నీళ్ళు పోసుకోకుండా అట్లే ఉంటే వస్తారు పేడాసన.
మొత్తానికైతే ఈరోజు ఉదయమే ఫ్రెండ్స్ పాలు పిండేశాను. ఒక గంట టైం ఇస్తే బాగా నీట్గా అయితే అని చెప్పి బాగా నీట్ చేస్తాను అనమాట.
శుభ్రంగా కడిగేస్తున్నాడు మోటార్ పెట్టేసి. తర్వాత వచ్చేసి ఇంకా కింద బండలు కూడా నీట్గా కడిగేస్తే అయిపోతుంది. తర్వాత వచ్చేసి నేను నందును స్కూల్కి రెడీ చేస్తున్నా. తర్వాత వచ్చేసి బండలు కూడా నీట్గా కడిగేస్తారులేండి, అట్నే పెట్టకండి, మళ్ళీ బండల గురించి కామెంట్ పెట్టారు.
ఆగు, 2 నిమిషాలు ఉండు, చేసేస్తున్నా. అయిపోయింది బరువులు కడిగేది.
అయిపోయింది కదా, తొందర కానీ వన్ బడ్స్కి టైం అవుతుంది.
ఏమైంది అయింది చూడు ఒకసారి పైనుంచి నీకు.
7:49.
7:49.
పొద్దున్నే ఈరోజు బర్రెల పని పట్టినాడు. చలి పెడుతున్నాయంట దానికి మంట పెయ్యి.
అరే రగ్గు తీసుకురాపోయే తొందర కప్పురా. నీ కొడుకులు కురుకుతాయి కప్పితే రగ్గు. నీకు చెప్పింది దోమలు కచ్చాయని.
ఇప్పుడు తగులుకుంటాయి ఆటోమేటిక్గా గుర్రు పీగలు.
అబ్బాడ సన్నగా తిరుగుతుంటే దాని కాడ.
ముందు సన్న పని చేస్తున్నవే. సుజ్జం ఎట్ట దొబ్బుతాడు, ఎంత కష్టపడతాడో సుజ్జం. ఏం సుబ్బు నువ్వు అడగొచ్చు కదా బండలు, సురేంద్రతో కడిగిస్తున్నావు అనుకుంటారు కదా.
అన్నీ ఒకరే వేయలేరు కదా ఫ్రెండ్స్. తను ఏం టైంలో తను చేస్తాను, నేను చేస్తాను, నేను చేస్తాను అంతే.
కానీ నందు
యాక్చువల్లీ ఏంటంటే నాకు ఇప్పుడు ఏం పని లేదని ఈ పని వస్తుంది. ఇంకో గంట ఆగితే మళ్ళీ పొలానికి మందు చల్లని పోవాలా.
చేను పోవాలా,
సో ఈ గంట ఖాళీగా ఏం చేస్తావని ఉద్దేశంతోనే అన్నమాట ఇది పట్టుకునే, లేకపోతే మీ శుద్ధి అయ్యొద్దు.
వెనక అంత మొత్తానికైతే ఈరోజు బర్రెలు అంటే ఈరోజు నేను చేనుకు పోదలుచుకోలేదులేండి, కొంచెం ఇంట్లో పనులు ఉన్నాయి, బండలు తుడిసేయాలి,
జరగ జరగ, నీకు ఇంట్లో పని ఉందే ఎప్పుడు జరగ అటు జరగ గులే కొమ్మదారు జరగట
బండలు తుడిసేయాలి, ఆ బట్టలన్నీ వీళ్ళు తీసేసినారు, ఆ బట్టలన్నీ మడతలు పెట్టేసేయాలి.
జరుగులే అట్లే సేపు
శుభ్రంగా నున్నగుండే అబ్బా బర్రెలు.
మేము కడిగితే అట్లుంటాయి, మీరు కడుతునే సగం సగం
అబ్బా నేను చూపించినప్పుడు నువ్వు ఏడ కడిగి నువ్వు ఏడ కడగలేదు బర్రెకి.
చూపెట్టే.
ఏడా పొట్ట కూడా రుద్దినాం.
ఇక్కడ కడిగినవా? కడిగితే మళ్ళీ పేడ ఎందుకు కట్టింది చూడు, సెల్లు చూడు, ఇదో కనపడుతుంది చూడు.
ఏడుంది? అబ్బా అబ్బా అబ్బా,
వచ్చినావే మమ్మల్ని అందరినీ నువ్వు నీళ్ళు అంట.
అవి నీళ్ళు మళ్ళీ. అయినా నీ కళ్ళు సైతం కనపడలేదు స్వామి. నీ కళ్ళు సైతం
సో వచ్చేసి ఏంటంటే తర్వాత దిబ్బ ఇక్కడ ఉండదు, ఇంకా దీన్ని షిఫ్ట్ చేసేస్తున్నాం పక్కకి, ఎందుకంటే దోమ ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్ ఇంటి దగ్గర. అందుకు
దూరం ఎక్కువ అని కాదు, దీన్ని తయారు చేస్తున్నాం జస్ట్.
ఇక్కడ వచ్చేసి ఆ పక్క బండలు వేసేసి ఇట్లా ఈ నీళ్లు పోవడానికి గుంత తీసి దాంట్లో రింగులేసి భూమిలోకి పెట్టేస్తున్నాం అనమాట, బయట గలీజుగా ఉండకుండా.
ఏదైనా
వంట చేసామో రెండు చూపిద్దాం, రెండు చూపిస్తా. ఇంకా బట్టలు మరితేయాలి. పప్పు పెట్టి ఇప్పుడే అనమాట పప్పు చేసేసిన, తిరుమత పెట్టేసిన. మర్చిపోయాను అమ్మా, ఆఫ్ చేద్దురు అనేదిలే నువ్వు. సో ఇక్కడ వచ్చేసి రసం అనమాట, రసం పెట్టేసిన. ఇందులో వచ్చేసి రైస్ అయితే అయింది, అందుకు క్యారీ వేయాలి. ఇంకా పాలు పోసేస్తే దబదబ తాగి ఇంకా రెడీ అవుతారు. సో ఫ్రెండ్స్ దాముగడు చెల్లుగా అలా నడుస్తున్నాడు, మాకు నెట్ రావట్లేదు. ఇక్కడ ఈ బట్టలన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ చండాలంగా చేసేసినారు, మొత్తం సర్ది పెట్టేసేయాలి. నాకు ఇంటి దగ్గర పని బోలెడు. దానికి ఏంటంటే సురేంద్ర చేను కాడకు రావాలని గొడవ చేస్తున్నాడు. ఈ బండలన్నీ తుడిచేసారు. అబ్బో కడుగుతున్న బండలు కూడా చేను కాడకు రావాలని.
నీకేం తెలుసు ఆడ ఎంత పని ఉందో.
ఫ్రెండ్స్ చేను కాడకు రావాలని బండలు కూడా కడిగేస్తున్నాడు.
అన్ని చేలకు మందు, అన్ని చేలకు మందులు కొట్టాలి. డోర్ మీద
అది లోపలైందట. చాలా కష్టపడుతున్నావయ్యా. అదేదో కష్టపడుతున్నాడు, ఇంటికి పెడితే నేనే చేసుకుంటా కదా అన్నీ.
ఈడ చేసే సగం పనే, నువ్వు చేసే రోజంతా పని నేను 2 నిమిషాలు చేసేస్తా.
వా ఎంతైనా మగవాళ్ళు ఫాస్ట్లు అబ్బా, ఫాస్ట్ చేస్తారు ఏ పనులైనా కానీ. బావా మీ తమ్ముడు బండలు కడుగుతుండు.
సో పన్నుందంటే నేను బండలు కడకాలా బోకులు కడకాలా అంటే 3 చేలకు మందు చల్లాలనా? మందు చల్లి కొందా అంటే బట్టలు మరితేలా, బండలు కడకాలా, అవి కడకాలంటే పైప్ పెట్టి కొట్టేదానికి ఎంతసేపు?
మన పాలు పోసి పనందు వాడు ఊ ఊ అంటుండు లోపల.
మన పిల్ల చచ్చిపోయింది పొద్దున్నే.
ముందు నాకు అన్నం పెట్టుద్రా, నాకు ముందు అన్నం పెట్టు తింటా.
కానీ ఇంకా నేను పెట్టేస్తున్నా పనులు దండిగైతే నేను నాకు ఇంకా.
ఏమేం పనులు ఒకసారి చెప్పే, ఒకసారి చెప్పాలి నీ పనులు ఏమైంది దండిగానే.
అబ్బా నువ్వే చేసినావు అబ్బా.
సరేలే, నీ పనులు ఇప్పుడు ఏమైంది దండిగా చెప్తే.
ఇంక ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇప్పుడు సుట్టు అయిపోతాను, రెడీ చేయబల్లా నువ్వు చేస్తావా? ఆయన నర్సాపురం పోతున్నా, పైసి పెట్టేది చూడలే నందుగాని.
ఎవరిని నేను అసాపం గిసాపం ఎందుకు
మందు మూడు వాళ్ళంటే యూరియాకి.
ఏం అవసరం లేదనుకుంటున్నా.
మాకు లెక్క ఏమి ఆలగడ్డ వేరాలంటుంటలే ఈడంట మాకు.
అంతే కదా నీకు ఏం లేదు.
నేను ఆటోకు పోతా తీసుకొని.
ఏం తీసుకొని పోతావు?
లెక్క.
యాడ నుంచి?
డబ్బాలోంచి.
డబ్బాలోంచి. డబ్బాలు, డబ్బాలు.
ఈయన పోతే వాళ్ళు తీసుకొస్తాడు, నాకు కావాల్సినట్టు తెచ్చుకోవాలని నేను అనుకుంటుంటలే.
అబ్బా, చిన్న పని చేస్తాను, నాన్న పని చేస్తాను. పా, పా, పా. పో, పో, ప్రసాద్ పో.
నందు రెడీ అయిపోయినాడు, నందుని స్కూల్. ఒరే బుట్టేదిరా నందు.
అదే ఎక్కికాడుంది.
దే, నీళ్ళు పడుతుందా బాటిల్కి? బాటిల్ నీళ్ళు పట్టుకొస్తా.
గగన్, ఒరేయ్, దానికి పచ్చం పట్టింది. దాని నీళ్ళు తాగకు, నీకు పడుతాది.
ఆమె నీళ్ళు నువ్వేంటి తాగుతున్నావు ఆమె నీళ్ళు? మళ్ళా పట్టుకొచ్చుకోలేకుండా ట్యాంక్ కాడ పోయి. అయిపోతే అడే ట్యాంక్ కాడ పట్టుకొచ్చుకోలేకుండా. నీళ్ళు ఆడొచ్చిన పట్టుకొని వచ్చా. కుళాయికి. ఏ గుచ్చుకుంటే. Cook, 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 cook. Quack, quack, quack. ఏంటి తాగుతున్నావురా? లాలీపాప్ లేనికి కదరా?
ఇది కడ్డీ. ఏం కావాలి? లాలీపాప్ కావాలనా? చెప్పు.
రూపాయి అడిగితే నువ్వు రూపాయి ఇచ్చి 5 రూపాయలు కురుకురు ఇయ్యాల.
ఏం కావాలనా? అది.
చాయ్ చాక్లెట్ వద్దులే, కొడుతున్నానా?
అదే చాక్లెటా?
ఆ, కొనుక్కో, నీకు లెక్క దండిగుందిలే.
ఎన్ని కావాలా?
రెండు వచ్చాయి బా. ఇది ఒకటి అంట, ఉల్లిగడ్డ చిప్స్.
ఇదే యాదో చదువుకున్నావు, అంగడి పెట్టుకున్నావు.
ఇక్కడ, ఇక్కడ. అది ఇదే.
బేట.
ఉల్లిగడ్డ చిప్స్. ఇంకా?
ఒరే, ఇచ్చిందా లేదా గొద్దుగానే?
ఇచ్చిందిలే స్వామి మీ అమ్మ.
తను తెచ్చిండు లెక్కల ఇంట్లో అంతా.
అది ఐదు, అదొకటి, మూడు.
కరెక్ట్గా లెక్కసారి మేలు నువ్వా.
కరెక్ట్ చెప్తానులే.
చూసుకో.
చూసేది అండి. నీ కొడుకు 5 రూపాయలు.
ఆయమ్మగా.
రూపాయి.
ఆడికి 6 రూపాయలు అయింది.
6 రూపాయలు అయింది.
ఆమెకు జలుబు చేసిందిలే, చాక్లెట్లు తినకూడదు కానీ. అత్తే తీసుకురా పర్రాదుగా.
తీసుకో. చెప్పండి, ఇంకా ఏం కావాలా?
ఇంక అంతేలే. తీసుకోంబరా. రే, మినిట్ తీసుకోంబా, ఏమి ఉండదు కానీ.
ఇంటికాడ ఎవరు లేరు.
ఎవరన్నా ఉంటే మేము పోయే లోపల తెచ్చి మళ్ళా నువ్వు. ఆమె ఉండను అంటే నువ్వు.
2 డబ్బులు అయిపోయినాయి పో. డబ్బులు ఇయ్యాలే.
పాయ మేము ఇంటికాడికి రావాలంట.
డబ్బులు ఇయ్యాలే, పిచ్చలే. ఇప్పుడు ఇయ్యాలా?
దో.
అది ఇదా?
ఏందో ఈడ గుడ్డలు గిడ్డలు అన్ని పెట్టినాడు. అంగడికాడికి మనుషులు వచ్చినప్పుడు నువ్వు బండలు ఖాళీ చేయాలా?
చేస్తాం మళ్ళా, నీట్గా పెడతాంలే.
ఎంత పెట్టినావు? ఒక ఎవరైనా తాగి ప్లాస్క్ కింద పడా లెక్క కట్టమా?
టీ పగిలిపోతుందని పెట్టినా.
పగిలిపోతే లెక్క పెట్టమంగా.
లెక్క కట్టాల పగిలి కొడితే.
కొనుక్కున్నావు, కొనుక్కున్నావు, బ్రష్ కొనుక్కున్నావు. తోము ఎటుదో మళ్ళా తోము బో. సో ఫ్రెండ్స్, నందునైతే స్కూల్కి అయితే పంపించిన. ఇంకా ఇప్పుడు ఇంకా మేము దబదబా ఇంటికి వెళ్ళి ఇంకా తలాలు గిలాలు అన్నీ దువ్వుకొని, చొక్కాలు చిక్కాలు అన్నీ తీసుకొని చేనుకి వెళ్ళి మందు కొట్టేసేయాలి. ఇదే అన్నమాట మన వాము గడ్డి, గడ్డి వాము. అయ్యా, పట్ట కప్పుకుంటే మేలేమో అనిపిస్తుంది. అయ్యా, గడ్డి మీద పట్ట కప్పుకుంటే మేలు అనిపిస్తుంది. మోడంగా ఉంది కదా, సూర్యుని కూడా మేఘాలు అడ్డుపడినాయి. మంచు కారని.
మంచు, మంచు ఆరని.
మనం ఆడ చేలో మందు చల్లుతుంటాం, ఈడ చినుకులు పని అనుకో, బొమ్ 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 బొమ్మాలి అంటది అది. సో మందు అయితే కలిపేసినాడు.
ఏమేమి వేసినావు ఇప్పుడు దాంట్లో?
డిఏపి, 20-20, యూరియా. మూడు. డిఏపి, యూరియా, 20-20, మూడు వేసిన. మూడు.
మూడు చేలకి చల్లని నేను. ఏం చేస్తున్నావు మే?
డబ్బులు దాచి పెడుతుంది.
లెక్క దాచి పెడుతున్నావు మీ నాన్న జేబులో? బాయ్ మీద దాచి పెట్టుకుందంట. ఒక్క చేత రెండో చేత లాగేస్తుంది ఫ్రెండ్స్.
ఆ ఎమ్మిది అమ్మికి ఇవ్వాలి నువ్వు. ఆ ఎమ్మిది అమ్మికి ఇవ్వాలా?
అస్సాం బేబీ హెయిర్ చేపియాలా?
నా 10, మీరు 2 రూపాయలు వేసి నా 10 రూపాయలు దెబ్బకుపోతున్నారు మీరు. చూడు నా బిడ్డ ఎంత ఉత్తమురాలో. అబ్బా, నా కొడుకు ఇంకా ఉత్తముడు. పెట్టు జోలేటు. ఎవరి లెక్కలు వాళ్ళకి ఫ్రెండ్స్.
తండ్రి కాడ దాచి పెట్టుకుంటుందబ్బా.
ఓ.
రెండేసి పని ఒకటి తీసుకుందే.
పెట్టుమా, జోలేటుమా, జోలేటు. అది కూడా.
అది వచ్చి
దొంగది, చిన్న దొంగది.
డాన్స్ చేసమ్మా, డాన్స్ చేయి. లెక్క తీసుకున్నా డాన్స్ చేయి. డింగ్ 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 అన్న.
ఇది చూడు అసలు. జరనా వననా.
జరుగు మే, పక్క జరగాసమ్మా. మే, పక్కకు రా. ఇప్పుడు ఈ మూడు సంచులు కల్లింగరికి, నాలుగు సంచుల కల్లింగరికే.
మూడు సంచులు కలింగరకు.
ఒకటి పోయింది ఆల్రెడీ.
అది మీ బావదానికి.
ఆల్రెడీ సగం యూరియా మీట ఉంది.
ఏడా?
ఆడ చేలో.
చేలో యూరియా ఎందుకు? అవన్నీ మీ బావకే, మనతో ఏం లేవాడ.
అది వేస్ట్ అయిపోతుంది కదా.
అవి మీ బావ ఇష్టం, మనకు అనవసరం. నేను పోయి వేసొచ్చా? సర్దేసుకుంటా అంటున్నావా? మందులు ఉండలే చేతులకి.
తినేసి పోదామా? తినేసి పోదాం, ఆమ్లెట్ వేసుకొని తిని.
నువ్వు తింటావా అయితే?
తింటాను అంటే నేనేమో మంగ, నువ్వు ఇంకా పోయి వచ్చాను, తిని రెడీగా ఉండాలేమో.
సరే, అందుకోసం అడుగుతున్నా. నువ్వు తినే లోపల టమాటా చల్లేచ్చా?
చల్లేసి రాపు పోయి.
తిన్నాక ఫోన్ చేయి మీ బావ సెల్లుకు. ఒక సంచి అందుకు నాకు కాదు.
పూసుకునేవు కదా.
అవునా?
అన్నీ వేసుకుని పోతున్నావు, చేత తోలుతావు అక్కడ.
సరే.